అన్నా, ఇన్వెస్ట్ చేయాలి అన్నా కూడా లైక్ ల్యాండ్ లొకేషన్ వైజ్గా ఎలాంటి రీసెర్చ్ చేయాలి, and when it comes to construction వైజ్గా నేను రీసెంట్గా ఒక వీడియో చూసాను అనమాట. లైక్ కొన్న ఫ్యూ డేస్కే ఇట్లా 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 కొడితే ఊసొచ్చేసింది అనమాట, లోపల ఉన్న లైక్ సీలింగ్ కానీ ఏదైతే ఉందో. ఇలాంటి వీడియోస్ చూసినప్పుడు ఇంత లో క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఎట్లా నమ్ముతున్నారు అనేది it was quite shocking.
So దీంట్లో ఏంటంటే first thing like okay that ఇప్పుడు ఆ, ఇక్కడ ఎలా ఉందంటే రియల్ ఎస్టేట్ ఫీల్డ్లో this a money high highest money moving area is real estate actually. దీంట్లో రకరకాల బిజినెస్ చేసే వాళ్ళు వస్తారు, రకరకాల కస్టమర్స్ వస్తారు. అక్కడ ఏంటంటే మీరు నేను చెప్పినట్టు ఇంతకుముందు they have take some time. When when you're thinking house is for the not every day purchasing thinking కాదు, every one year purchasing thing కాదు. అట్లాంటి టైంలో ఏంటంటే general you have to see that most of the time you have to see the track record of the builder. General ఏంటంటే లైక్ ఇప్పుడు చాలామంది బిల్డర్లు, కొంతమంది ఇది ఉన్నా చాలామంది బిల్డర్లు they are they would like to give the delivery good product actually. మీరు ట్రాక్ రికార్డ్ చూసినారు అనుకోండి, ట్రాక్ రికార్డ్ చూసి not the big thing. మీరు ఆల్రెడీ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయినా కస్టమర్స్ తెలుసుకున్నా మీకు ఆటోమేటిక్ తెలిసిపోతుంది, వాళ్ళ కమిట్మెంట్ ఎలా ఉందో తెలుస్తుంది, how genuine they are doing the business అని తెలుస్తుంది. అలా చూసినప్పుడు ఏంటంటే they have to work out on that one. మనం రెండు రూపాయలు తక్కువ వస్తున్నాయి కదా, ఆ, చాలామంది నేను చూసాను ఏంటంటే వాళ్ళు వాళ్ళు ఒకటే అడుగుతారు, కొందరు కస్టమర్స్ ఉంటారు, వేరే బాధ అనిపిస్తుంది. వాళ్ళు వచ్చి ఏమంటారంటే ఎంత ఎంత స్క్వేర్ ఫీట్ అంట, ఒక ఐదు వేల రూపాయలు స్క్వేర్ ఫీట్ అని చెప్పాను అనుకోండి, ఆ పక్కన నాలుగు వేలు అంటారు. It don't bother about that one, what product is giving and how quality is constructing and what common area is imposing.
A quality ఇస్తుంది,
They least bother about that one. అంటే మనకు ఒక డోర్కు డోర్కు క్వాలిటీ డోర్, మనం మామూలు డోర్ పెట్టిన అనుకోండి ఒక ఐదు వేలు అయితే క్వాలిటీ డోర్ పెడితే పదిహేను వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు అవుతుంది. It's like అంటే every product I'm just I'm saying example, ఒక ట్యాప్ దగ్గర నుంచి ఒక ఎలక్ట్రికల్ వైర్ కనిపించిన ఐటమ్స్ ఎన్నో ఉంటాయి. మీరు అన్నారు ఇలా కొడితే బాగుంది, కొన్ని కట్ కొట్టిన తర్వాత ఇప్పుడు తెలియదు, ఇంకా టెన్ ఇయర్స్కో ఫిఫ్టీన్ ఇయర్స్కో ట్వంటీ ఇయర్స్ తర్వాత వీక్ ఉందనుకోండి, ఆటోమేటిక్గా ఇక్కడ మీకు ప్రాబ్లం వచ్చేస్తుంది యాక్చువల్గా.
అప్పుడు మనం లాస్ అవుతాం,
కానీ వాడు ఏం చేస్తున్నాడు, ఇలా చేస్తున్నాడు, ఓన్లీ that like అంటే అక్కడ ఏంటంటే నేను అడిగి చెప్పేది ఏంటంటే they should understand and they should enquiry with the builder what product they are giving. అవసరమైతే నాకు రిటర్న్లీ మీరు ఏమేమి ప్రొడక్ట్స్ నాకు ఇస్తారు, మీకు మీరు యూజ్ చేసే సిమెంట్ ఏంది, మీరు యూజ్ చేసే స్టీల్ ఏంది, లేకపోతే మీరు యూజ్ చేసే సిపివి శానిటరీ ఎలక్ట్రికల్ అన్ని ఫిట్టింగ్స్ మీరు ఏమేమి చూస్తారో మాకు ప్రాపర్ ఇవ్వండి అన్నప్పుడు అనుకోండి, you can understand that right. Actually ఇప్పుడు మనకు వైర్స్ ఉన్నాయి, కేబుల్స్ ఉన్నాయి అనుకోండి, లోకల్ కంపెనీ పోతే ఒక బండల్ ఒక వెయ్యి రూపాయలు వస్తే అదే బ్రాండ్ రెండు వేల ఐదు వందలు ఉంటుంది.
అవన్నీ తెలియదు.
వాడికేం ఫ్రీ రాదు కదా, వాడు వాడు వెయ్యి రూపాయలకు రెండు వేల ఐదు వందలకి అంత ప్రాఫిట్ ఉండదు కదా. ఎందుకంటే ప్రోడక్ట్లో not genuine product, దాంట్లో వాడు ఏమంటే కాపర్ ఉంటుంది. ఇక్కడ కే మనకు వచ్చేసరికి మనకు వెయ్యి రూపాయల దాంట్లో వచ్చేసరికి ఒక కేజీ కాపర్ వైర్ వస్తే అక్కడ వచ్చేసరికి హాఫ్ కేజీ యూజ్ చేస్తాడు.
Inside copper. So depends on that one, they can sell it like. So వీళ్ళకి లోపల కనిపించే వైర్లు కానీ ఏవి తెలియదు కదా యాక్చువల్లీ, తెలీదు.
అవన్నీ తెలియదు, ఏ క్వాలిటీ పెడుతున్నారు, ఏం చేస్తున్నారు అని.
కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే జస్ట్ ఓకే they rate, నాకు రేటు అంతే, నాకు ఇక్కడ కోట్ వస్తుంది, నాకు థౌజండ్ ఎస్ఎఫ్టీ నాకు యాభై లక్షలకు వస్తుంది, నాకు థౌజండ్ నువ్వు ఎంతకి ఇస్తావు?
తక్కువగా వస్తుంది. అదే
These type of thinking also not the correct when you buy the home actually.
Right. And మీరు.
So.